అన్న నా పేరు ఆదూరు బద్రీనాథ్ అన్న మాకు సైదాపురం మండలంలో జోగిపల్లి అనే గ్రామంలో మా పొలాలు అన్న ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిందా గత రెండు సంవత్సరాల నుంచి మా పొలాల్లోకి ఈ వైసీపీ పెద్దలు చిన్న నాయకుడు ఆయన చోట నాయకుడు ఇక్కడ మాగుంట లేవుట్లో ఉండే ఆయన బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న ఆయన ఒక ఆయన పడవలూరు ధనుంజీ రెడ్డి డిఆర్ తో హోటల్ యజమాని ఆయన ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా మన ప్రభుత్వ సలహాదారు మన వైసీపీ ప్రభుత్వంలో ఆయన సజ్జల భార్గవ్కి బెనామీగా నెల్లూరు జిల్లాలో వ్యవహరిస్తూ వీళ్ళందరికీ మించి ఒక ఆయన ఉన్నాడన్న అన్న మన పౌర సరఫరాల శాఖ మంత్రిగా కార్మూరు నాగేశ్వరరావు వాళ్ళ అల్లుడు ఉన్నాడు సందీప్ సందీప్ అన్న సందీప్ కార్మూర్ నాగేశ్వరరావు అల్లుడు సందీప్ వీళ్ళందరూ కలిసి సిండికేట్గా ఆదురు శ్రీచరణం ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని ఆదురు శ్రీచరణం ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు లక్ష టన్నులు పనిచేసి లక్ష యాభై వేల టన్నులు దోపిడీ చేశారు క్వాడ్స్ మైకా క్వాడ్స్ టన్ను వచ్చి ముప్పై వేల నుంచి యాభై ఆరు వేల దాకా ఒక టన్ను అమ్మారు మొత్తం ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సిండికేట్లో నడిచింది వీళ్ళు వీళ్ళు చేసిన పనులు వీళ్ళు అక్కడ ఒక నాయకుల్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళందరూ పిల్ల నాయకుల్నే ఈ పిల్ల నాయ ఈ పెద్ద నాయకులు పిల్ల నాయకులు కూడా తయారైపోయారు అక్కడ ఇదంతా కాదు పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ జరిగింది ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ ఎవరు శ్రీకాంత్ రెడ్డి డిఆర్ హోటల్ ధనుంజయ్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు సజ్జల భార్గవ్ వీళ్ళందరి సమక్షంలో కారుమూరి నాయసర ఆయన ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఉంటాడు ఆయన అల్లుడు సందీప్ నెల్లూరు మీద గద్దలాల వాలేరు వీళ్ళందరూ మా సొంత పొలాలు మా సొంత పొలాల్ని తీసుకున్నారు అయ్యా ఏందయ్యా అంటే మా మీద రౌడీశేఖర ఓపెన్ చేయమన్నాడు ఆత్మగూరు డిఎస్పి గారి దగ్గర మా మీద మా పిల్లకాయల మీద కేసులు పెట్టారు చేశారన్న వీళ్ళందరూ కడుపు మంటనా అన్న ఇచ్చారన్న అన్నకి జగన్ అన్నకి ఇచ్చారు నవరత్నాలకి నా తొమ్మిది తొమ్మిది సీట్లు ఆయనకు ఒకటి ఇసుక దందా చేసిన దానికి ఒకటి దందా చేసిన దానికి ఒకటి ఆయనకి ఇచ్చిన సీట్లు అయ్యి వీళ్ళు కానీ మళ్ళీ కానీ ప్రభుత్వంలో ఉంటే కిడ్నీలతో కూడా మీరు కొన్ని కిడ్నీలతో కూడా లాగేస్తారు ఇవాళ మేము మీడియా వాళ్ళని మీరేమనుకోబో మీ కూడా చేస్తారు వాళ్ళు ఎవరూ వదిలిపెట్టు ఉంటారు దేవుడు మన ఎందు అందరి ఎందు దేవుడు ఉండి ప్రభుత్వం మారి ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం అన్నా వీటన్నిటికి మించి అనా వీటన్నిటి మీద నేను సిఐడి డీఎస్పీ గారిని కలిసి దీని మీద కంప్లైంట్ ఇచ్చా వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చా వాళ్ళు సార్ మీరు న్యాయం చేయండి ఇంతకుముందు మాకు అన్యాయం జరిగింది మీరు న్యాయం చేయాలి అని వాళ్ళు ఏడుకున్నాం చెప్పేస్తారు వాళ్ళు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామండి ఎంక్వైరీ చేసి మేము హెడ్ ఆఫీస్కి పంపించి మీకు అందరికి న్యాయం న్యాయం చేస్తాము మీరు ఏమి దిగులు పడద్దు కొన్నిసార్లుగా ఉండదు మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇచ్చారు మన డీఎస్పి గారు సార్ ఇది మూడు మూడు వందలకి ఇది మాకుండేది రెండు వందల నలభై ఎకరాలే జరిగిన అన్యాయం అంతా ఎక్కడ జరిగిందంటే తలుపూరు చాగణం జోగిపల్లి జోగిపల్లి తొమ్మల తరుపూరు మొత్తం మండలం మండలం జరిగింది మండలం మొత్తం మీద అయితే ఆరు వే ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు వీళ్ళు వీళ్ళు తీసుకున్న మొత్తం అమౌంట్లు అనా వీటన్నిటికీ మించి ఉంది హిందూ ధర్మాన్ని పూలదోచారన్న సిద్ధలయ్య కొండ ఉంది సైదాపురం దగ్గర సిద్ధలయ్య కొండ కొండ కానుకొని పండగ ఆనుకొని అన్న పాప దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి మన మీడియా మిత్రులందరూ అక్కడికి పోయారు చూశారు అనేక మార్లు ఒకసారి కాదు అనేక మార్లు పేపర్లో వచ్చింది మీడియాలో వచ్చింది అన్నీ వచ్చినాయి ఎవరు క్షేమ కుట్టినట్టు కూడా లేదన్న ఈవన్ వీళ్ళందరికీ ఒక సూత్రధారు ఉన్నాడు ఇక్కడ మైనింగ్ డీడీ ఆయన డిప్యూటీ డైరెక్టర్ ఆయన కూడా ఆయన కూడా షేర్ ఉందన్న దీంట్లో ఆయన ఆయన ఏమి లంచాలు తీసుకోలేదన్న పాపం భాగమే భాగమే తీసుకున్నాడు అన్న ఆయన బాగా తీసుకుని ఆయన కూడా నూట ముప్పై కోట్లు ఆయన అన్న ఎక్కువేం కాదు పాపం నూట ముప్పై కోట్లు ఆయన ఖర్చుల కింద తీసుకున్నాడు అంతే అన్న వీళ్ళందరూ వీళ్ళందరూ చేసిన పాపాలన్నీ దగ్గరకు వచ్చినాయి ఈ పాపాలకే ఈ ప్రభుత్వం మా వైసీపీ ప్రభుత్వం పోయింది ఈ ప్రభుత్వం వచ్చింది వీటి మీద అందరి మీద ఎంక్వైరీ చేసి మా మాలాగనే ఎంతోమంది అల్లాడిపోతున్నారు వీళ్ళందరినీ కూడా మీ మీ సమక్షంలో కానీ ఆఫీసర్లు కానీ మమ్మల్ని అందరికి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం అన్న ఇంకోటి ఈయన ఈయన ఉన్నాడు కదా మన బిరుదా శ్రీకాంత్ రెడ్డి విదేశాలకు పారిపోవాలని రేపోయి ఉంటా పారిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అన్న ఆయన పాస్పోర్ట్తో కూడా అన్న ఒకసారి పోలీసు వారు దయించి ఆ పాస్పోర్ట్ని సీజ్ చేసి ఆయన ఒకరోజు ఇక్కడ ఉండి ఇక్కడ ఈ విచారణ పూర్తయిన ఉండి అన్న మనీ పోలీసు వాడిని కోరుకుంటున్నా అన్న మన ఎస్పీ గారిని మైన్స్ ఉన్నాయి అక్కడ పేర్ల అన్న కొన్ని కొన్నిటికి లీజులు ఉన్నాయి కొన్నిటికి లీజ్ పర్మిషన్లు లేవు పర్మిషన్ ఉండినా లేకపోయినా వాళ్ళు ధ్వంసంగా తువేశారు దాంట్లో ఏ మార్పు లేదు ఎవరు ఎన్నిపోయి అక్కడికి పోయి చూసుకున్నా ఈవెన్ మాకు సాక్ష్యాలతో కూడా ఫోటోలు ఉన్నాయి అన్నా మేము హైకోర్టు పోయామన్నా అన్న చూడండి ఇదిగో ఒక హైకోర్టు ఆర్డర్లో ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే అన్న ఒకటి రెండు కాదు అన్న కంటంప్ట్ వేసిన తర్వాత కూడా మైనింగ్ చేశారన్నా కంటంప్ట్ వేసాము కంటంప్ట్లో కూడా హైకోర్టు వీళ్ళ మంది మీరు రిపోర్ట్లు పంపించమంటే డీడీ పంపించడు రిటర్న్ మా మీద కేసులు దౌర్జన్యాలు